ఫ్రెండ్స్, మరి జానీ మాస్టర్ తన అసిస్టెంట్ డాన్సర్ తో మరి ఆమె 16 ఏండ్లు ఉన్నప్పటి నుండి 24 ఏండ్లు ముందు ఇప్పుడు దాదాపుగా. సో అంటే మైనర్ గా ఉన్నప్పటి నుండి కూడా ఆమెను బలవంతంగా అత్యాచారం చేస్తా ఉన్నాడని ఆమె కంప్లైంట్ ఇచ్చింది. దీన్ని బయట చూస్తే మనకి ఏమర్థమవుతుందంటే, మరి జానీ మాస్టరు నాకు ఒకటి గుర్తొస్తుంది, అంటే తన కూర్చున్న కొమ్మను ఒక పిచ్చివాడు నరుక్కుంటా ఉంటాడు. దారిపోయే వెళ్ళేవాడు అడుగుతాడు, ఒరే నాయన పడిపోతావురా అని. కాసేపట్లో వాడు పడిపోతాడు. తర్వాత మన దగ్గర పరిగెత్తుకుని అడుగుతాడు, నీకెలా తెలిసింది నేను పడతానని? అంటే అలా ఉంది, తన చావుకి తానే ముహూర్తం పెట్టుకున్నట్టుగా ఉంది. ఇప్పుడు ఏ మతంలో అయితే ఆయన ఉన్నాడో ఆ మత రాజ్యమే కనుక భారతదేశంలో వస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఆ అమ్మాయిని మతం మార్చి తన భార్యగా మార్చుకోవాలని ఫోర్స్ చేసినట్టు ఆమె చెప్తుంది. సో ఆమె చెప్పింది మరి కరెక్టే అయి ఉండవచ్చు. దాని ప్రకారం ఆలోచిస్తే మరి వీళ్ళకి ఎప్పుడు అంటే ఎవరైతే ఆ మతాన్ని బాగా ప్రేమిస్తారో ఆ పిచ్చి బాగా ఎక్కి ఉంటున్న వాళ్ళు ఉంటారు. మరి అందులో కూడా చాలా మంది ముస్లిమ్స్ హిందువులను చేసుకుని వాళ్ళను అలాగే ఉంచిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఇలాంటి వాళ్ళ వల్ల మనకు ఆ ప్రమాదం పొంచి ఉంది హిందువులకు. సో ఈ అసిస్టెంట్ డాన్సర్ చెప్పుకోలేకపోతుంది. అంటే ఆమె యొక్క కార్డు తీసి దాచుకున్నాడట, ఆమెను రకరకాలుగా వేధించి భయం ఉంటది. ఆ ఏజ్ లో కంప్లైంట్ చేయాలంటే తన లైఫ్ దెబ్బతింటది. ముఖ్యంగా సినిమా వాళ్ళు ఇలాగే భయపెట్టిస్తుంటారు, మీ లైఫ్ క్లోజ్ అయిపోతుంది, మీకు ఏ అవకాశాలు రాని రావు, ఇంకా అలా రాకుండా నేను చేయగలను అంటారు. ఇండస్ట్రీలో ఎవరైనా తనను రేప్ చేశారు, తనను గోకారని కంప్లైంట్ ఇస్తే చాలు వాళ్ళు ఫినిష్ చేస్తుంటారు. ఏ ఒక్క డైరెక్టర్ వాళ్ళకి అవకాశాలు ఇవ్వరు. అయితే చూసి చూసి ఆమె చివరికి కంప్లైంట్ ఇవ్వడానికి ధైర్యం చేసింది, ఇక ప్రొఫెషన్ పోతేనే. కానీ తను మాత్రం ఇందులోకి వెళ్ళి బయటపడాలని తను ఎన్నోసార్లు రేపుకు గురైనట్టుగా తెలుస్తుంది. మరి ఎంతో దారుణంగా తన జానీ మాస్టర్ యొక్క భార్య కూడా సహకారం ఉంది, ఆమె గట్టిగా దగ్గర ఉండి ప్రోత్సహించిందంట. సాధారణంగా భార్య అంటేనే భయపడతారు మన హిందువులు. అయితే హిందువులు భార్యలు భయపడిపోతుంటారు. ఎంత పెద్ద మగాడైనా సరే, వాడు ఎస్పీ కానీ వాడు జడ్జి కానీ ఏ స్థాయిలో ఉన్న భార్య అనగా అమ్మో అంటారు. మనకు ఆ భార్యకు భయపడే భర్తలకు సంబంధించి ఎన్నో జోకులు కూడా ఉన్నాయి మన దగ్గర. కానీ యావరేజ్ గా ముస్లింలలో భర్తలు భార్యలను వణికించుకుంటారు, గదగదగ వణికించుకుంటారు. వాళ్ళు ఏమనుకుంటే అది దానికి సహకరించినట్టుగా వాళ్ళు చేస్తారు. అలా అయితేనే వాళ్ళు ఉంటారు, లేకపోతే వాళ్ళు ఫినిష్. వాళ్ళ నిర్దాక్షిణంగా రోడ్డు మీద వదిలేసిన అన్నదమ్ములు కానీ లేదా సంఘం కానీ కోర్టు కానీ ఏమాత్రం పట్టించుకోలేదు వాళ్ళని. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు, భర్తకి అనుమనిగా ఉండే వాళ్ళు ఎలా అంటే అలా కోరుకున్నట్టు ఉంటేనే వాళ్ళ బతకగలుగుతారు. కాబట్టి అలా కంటిన్యూ అయి ఉండవచ్చు.
అయితే భారతదేశం ఇస్లాం దేశం అయిపోతే ఇలాంటి డాన్సర్ను ఏం చేస్తారు తెలుసా? తలకాయ నరికి చంపేస్తారు. ఎందుకంటే ఇస్లాంకి సంగీతం అంటే ఏమాత్రం ఇష్టం ఉండదు, డాన్స్ అంటే సినిమాలు అంటే కూడా చాలా పరమ అసహించుకుంటారు వాళ్ళు. సో మరి వీళ్ళేమనుకుంటారు, కనీసం ఒక్కరినైనా ఇస్లాంలోకి మారుస్తే అది జన్నత్ అంటే స్వర్గలోకం వెళ్తారు, అక్కడ 72 అందమైన కన్యలు దొరుకుతారు అని చాలా విశ్వాసం ఉంటుంది. సరే, ఈయన పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు అని గట్టిగా ఆమెను రేప్ చేసి మళ్ళీ పెళ్లి కోసం వెంటబడ్డాడు. మరి పోనీ ఈయన పెళ్లి కానివాడా అంటే ఆల్రెడీ పెళ్ళి అయి భార్య ఉండి పిల్లలు ఉండి మరి ఇప్పుడు ఈమెను పెళ్లి చేసుకోవాలని ఫోర్స్ చేస్తున్నారు. చూడండి, ఒక ఫేమస్ పర్సన్ అయి ఉండి ఎలా చేయగలడు అంటే ఆడవాళ్ళు కంప్లైంట్ చేయలేరు అని. ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ అదొక కాన్ఫిడెన్స్ ఉంటుంది. మరి మీరు అనొచ్చా హిందువులు కూడా చేయట్లేదా? హిందువులు కూడా చేస్తారు, కానీ అణిగి మణిగి భయ భయంగా ఉంటారు. ఇండస్ట్రీలో కూడా మీరు చూడండి, పెళ్లి చేసుకుంటా వాళ్ళు లేదా లేకపోతే చంపేస్తానా అంటే ఇలాంటి ఇంత దారుణంగా ఉండవు. ఎందుకంటే వాడు ముందుగా భయపడేది భార్యకే. ఏమాత్రం భార్యకి తెలిస్తే వీని రోడ్డు మీదకి వచ్చేసి బతుకు. కాబట్టి సో అంత దారుణంగా అయ్యేటట్టుగా చూడకుండా ఆమెను బతిలాడి ఎక్కడైనా సెట్ చేసుకుంటాడు. ఒకవేళ ఏదైనా కకృతి పడే మన తప్పు చేస్తే. సో ఫ్రెండ్స్, ఇది మరి జానీ మాస్టర్ ప్రోత్సహించేది పవన్ కళ్యాణ్ కూడా సీరియస్ అయ్యాడు. ఇక జానీ మాస్టర్ పని క్లోజ్, ఇండస్ట్రీలో కూడా ఆయనకు వచ్చింది. ఆయన కొంతమంది సపోర్ట్ చేస్తుండవచ్చు, ఇది కుట్ర అది దాని పెద్ద ఎత్తున ఆమెకు డబ్బులు ఇస్తామని ఆశ చూపించి కాంప్రమైజ్ చేయడానికి ట్రై చేస్తుంటారు, లేకపోతే బెదిరిస్తూ ఉంటారు కూడా. ఇంకా ఇలాంటి రేపు అత్యాచార సంఘటనలో ఆడవాళ్ళ పేర్లు కానీ అవి కానీ మనం బయట పెట్టకూడదు అనేది ఒక చట్టం ఉంది ద్వారా మరి వీటిలో వాళ్ళ పేర్లు బయట పెట్టకూడదు. సో అన్నప్పుడు మరి ఎవరు సహాయం చేయడానికి కూడా వెళ్ళడాలంటే కష్టం వాళ్ళ దగ్గరికి. సో ఎనీవే, హిందూ సంఘాలు ముఖ్యంగా మరి కృష్ణ ధర్మరక్షణ కానీ ఇట్లాంటి చాలా సంఘాలు ఉన్నాయి. మరి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళంతా ఆమె సహకారం అందించి సహాయం చేయాలి. ఎలాంటి ఇబ్బంది అతని ద్వారా ఎదురైన థ్రెట్ ఎదురైతే ఈమెకు కొన్ని సెల్ఫ్ డిఫెన్స్ ఐటమ్స్ ఆమె దగ్గర ఉంచాలి, ఆమె సహకరించాలి వీళ్ళంతా కూడా. సో అదే ఫ్రెండ్స్, మరి సినిమా ఇండస్ట్రీలో చాలా జరుగుతాయి, బయటికి రావడం కష్టం. బయటపడడం అంటే వాళ్ళు వాళ్ళ లైఫ్ అంటే వాళ్ళకు సినిమాలో ఎన్నో ఆశలతో వాళ్ళు వచ్చి ఉంటారు, ఆ ఆశలన్నీ అడి ఆశలు అయిపోతాయి అన్నమాట వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తే. అందుకని చాలా మంది సినిమాలో యాక్టింగ్ చేసేవాళ్ళు, అప్పుడు శ్రీరెడ్డి కూడా చెప్పింది కదా, వెళ్ళగానే వీళ్ళు గ్రాంటెడ్గా తీసుకుంటారు, అవకాశాలు ఇస్తున్నాం కదా సరే అని ప్రొసీడ్ అయిపోతారు. సో కంప్లైంట్ చేస్తే ఇక నీకు ఇండస్ట్రీకి రానియమంటారు. సో వీళ్ళకేమో ఇండస్ట్రీ ప్రాణం కాబట్టి అలా ఇరుక్కుపోతారు. ఎనీవే, జానీ మాస్టర్ ఈ విషయంలో చాలా తప్పు చేశాడు. సో ఆయన క్యారియర్ కూడా ఇప్పుడు క్లోజ్ అయిపోయే అవకాశం ఉంది. మరి చూద్దాం ఏమవుతుందో.